అందరికీ నమస్కారాలమ్మా. 11వ వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమ్మా, నేను మీ మధ్యలో నుంచి ఎదిగిన వాడిని. మీకు ఎల్లప్పుడూ ఏ సమస్య ఉన్నా మీ ఇంటి ముందరకు వచ్చి మీ సమస్యలను తీర్చేటోడిని, అతి సన్నిహితంగా ఎమ్మెల్యే గారికి దగ్గర ఉండేటోడిని. ఏ పని అయినా పింఛన్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, తెల్ల రేషన్ కార్డు కానీ, ఇలాంటివి ఎన్ని సమస్యలైనా ఎమ్మెల్యే గారితో చెప్పి దగ్గరుండి మీ సమస్యలను ఎంబడే తీర్చేటట్టు నేను ప్రయత్నిస్తానమ్మా. ఇంతకుముందు ఓటేసిన వాళ్ళు 5 ఏళ్ల సంవత్సరాల తర్వాత మీ ఇంటి ముందరకు వచ్చిర్రు. అది కూడా మాలాంటి యువకులు ముందరకు వస్తున్నామని భయపడి ఇలా మీకు ఎన్నో ప్రలోభాలు పెడుతుర్రు, కూరలు ఇస్తుర్రు, మందు ఇస్తుర్రు, డబ్బులు ఇస్తుర్రు. ఈ పూటకు చూసుకొని మీ జీవితాలు పాడు చేసుకోకండి. మీ గేర్లో తిరిగినప్పుడు 60 ఏళ్ళు ఉన్న ముసలోళ్ళకు పింఛన్ లేదమ్మా. భర్త చనిపోయి భార్యలు వాళ్ళకు పింఛన్ లేదమ్మా. అలాంటి వాళ్ళు చూస్తే నాకు ఒక చెల్లెలు ఉంది, నాకు ఒక తండ్రి ఉన్నాడు, నేను అందరి బాధలు విన్నా ఎంబడు ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని మరీ మీ సమస్యలు తీర్చేటట్టు ప్రయత్నిస్తానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి. 11వ వార్డు ఆడపడుచు నిలబెట్టిన మిమ్మల్ని వేడుకుంటున్నా, మీ మధ్యలోకి వచ్చిన ఒక్క ఓటు కాంగ్రెస్ గుర్తుకు, గుర్తు సింబల్ 1వ నెంబర్ కాంగ్రెస్ గుర్తు.